అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మునుపెట్టి చెప్తది. సామాన్యునికి తిక్క తిరిగితే రియాక్షన్ ఎట్లుంటదో సూపెట్టిండు ఒక అన్న. సర్కార్ ఆఫీస్ను వీకి పందిరేసిండు. చచ్చిపోయిన కోడిని ఆఫీసర్ గుమ్మానికి ఏలాడదీసిండు. గా సీన్ చూసిన ఆఫీసరు భయంతోని గోషుష్పంగా ఉరికిండు. అసలుకు ఏమైందంటే అది కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్నము. అజీజుద్దీన్ అంటే ఆయన ఒక కోడిని పెంచుకుంటున్నాడు. అయితే ఒకనాడు బజారు కుక్కలు బరి తెగించినాయి, వాళ్ళ ఇంట్లో కురుకొచ్చినాయి. ఆయన ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళు పెంచుకుంటున్న కోడిని ఆయన కండ్ల ముందలనే కుక్కలన్నీ ఎగబడి కోడిని వీకి పానం తీసినాయి. ఇక ఆ ఇంటాయన ఊకుంటాడా? పీకల దాకా కోపం వచ్చింది. ఎమ్మటే చచ్చిపోయిన కోడిని పట్టుకొని మున్సిపల్ ఆఫీస్ ముందలకు పోయిండు. మున్సిపాలిటీ వాళ్ళు బజారు కుక్కల్ని కంట్రోల్లో పెట్టక ఇప్పుడు నా కోడిని చంపేసినాయి. గా కుక్కల గురించి ఎన్ని మాటలు కంప్లైంట్ చేసినా దున్నపోతు మీద వాన కొట్టినట్టు కూడా పట్టించుకోలే అధికారులు. ఇవాళ నేను పెంచుకుంటున్న నా కోడిని ఇంట్లోకొచ్చి మరీ ఊర కుక్కలు చంపినాయి. ఒకవేళ పిల్లల మీద గిట్నే దాడి చేసి ఉంటే ఎట్లుంటుండే? మరి వీళ్ళు డ్యూటీలు చేస్తుర్రా లేకుంటే గడ్డి వీక్తున్నారా అని గట్టిగానే అరుచుకున్నాడు మున్సిపల్ ఆఫీసర్లని. ఇంకా గాడికే అయిపోలే, ఎవ్వరు సపోర్ట్ చేస్తలేరని షిర్రెత్తిండు. తీసుకొచ్చిన కోడిని అధికారి గుమ్మానికి ఏలాడదీసిండు. ఇక గది చూసిన అధికారి కథెటెట్నో ఉంటట్టుందని చెప్పులు చేతిలో పట్టుకొని షెంగో బిల్లన్నాడా అన్నుంచి. జనం గోడినకుంటా జారుకుంటారా అని నిరసనకు దిగిండ్రు బాధితులు. పోయిన మూడేండ్ల కాడ నుంచి కొత్తపల్లి మున్సిపాలిటీల ఊర కుక్కల స్వైర విహారము ఎక్కువయింది. మనుషుల మీదకి ఎగవాడి కరుస్తున్నాయి. ఇక గిట్లా ఇండ్లలోకి వచ్చిన దాకా బరి తెగించినాయి కుక్కలు. మరి ఈ బాధ్యత ఎవరిది? మున్సిపాలిటీ వాళ్ళది కాదా అని మస్తు గరమయ్యిండ్రు ఆడికొచ్చిన వాళ్ళంతా. ఇక గాడికే ఊకోలే. కుక్కల విహారానికి అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు సాక్ష్యంగా మున్సిపల్ గుమ్మానికి ఏలాడుతున్న కోడిని పోటువలు తీసి సోషల్ మీడియాలో పోస్టు చేసిర్రు. గిది చూసిన జనము ఎగబడి షేర్లు చేసిర్రు. ఇక గిదంతా పై అధికారుల దృష్టికి పోయింది. ఇక ఎంక్వైరీ కూడా చేసిర్రు అనుకో రాదుర్రి. ఏం ఎంక్వైరీ చేసిర్రో తెలిస్తే నోటితో నవ్వరు. మరి అదేందంటే నిజంగానే కోడి కుక్కలు కరిస్తేనే చచ్చిపోయిందా అని ఆరాధీసిర్రట అధికారులు. చీ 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 గింత సోయలేని ఎంక్వైరీ చేస్తారా? అరే ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఏడేడ దాడులు జరిగినాయి, ఏమేం చర్యలు తీసుకోవాలి, ఎంక్వైరీ ఎట్లా చేయాలి, ఇక మళ్ళొక పారి కుక్కల దాడి జరగకుండా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అనేది ఆలోచన చేస్తారు. మరి వీళ్ళు చేస్తున్న ఎంక్వైరీ దానికి పనికొస్తదంటారా? మరి రేపు నిజానికి చిన్న పొల్లగండ్ల మీదకి ఎగబడితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఏం చేస్తే ఊర కుక్కల బాధ తక్కువైతది? మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో రాయిర్రి. ఇక గిదులా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదమ్ ముచ్చట్లతో మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T ten.